రాష్ట్ర బడ్జెట్ ప్రజలకు నిరాశ మిగిల్చిందని మాజీ మంత్రి Harish Rao అన్నారు. బడ్జెట్ అంతా అబద్దాలేనని విమర్శించారు. మహిళలను ప్రభుత్వం మోసం చేస్తుందని ఆరోపించారు. 2 లక్షల లోపు రైతు రుణమాఫీ చేశామన్నది పచ్చి అబద్ధమన్నారు. ఇక అప్పుల కుప్ప తయారైందంటూ విమర్శించారు. ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రమంటూ ఎలా చెబుతారని ప్రశ్నించారు.
భట్టి గారి అధికారిక ప్రసంగంలో అబద్ధాలు, అతిశయోక్తులు, అత్యుక్తులు, ఇంతకు మించి ఏమీ లేదు. ఎంతో ఆశగా ఎదురు చూసిన రాష్ట్ర ప్రజలకు తీవ్రమైన నిరాశ మిగిలింది. భట్టి గారి ప్రసంగం బడ్జెట్ ప్రసంగంలా కాకుండా రాజకీయ ప్రసంగంలాగా ఉంది. ఎన్నికల ముందు అబద్ధాలు, అధికారంలో వచ్చిన తర్వాత అబద్ధాలు, చివరికి బడ్జెట్ ప్రసంగంలో కూడా అబద్ధాలు. 72 పేజీల భట్టి గారి ప్రసంగం గురించి చెప్పాలంటే పోయినసారి 70 పేజీలు ఉండే, ఈసారి 2 పేజీలు పెరిగింది. బడ్జెట్లో 2 పేజీలు పెరిగినాయి తప్ప పేదల సంక్షేమం మాత్రం పెరగలేదు. ప్రజలకు ఇచ్చిన హామీలకు బడ్జెట్లో చోటు లేదు. చేతిలో వైకుంఠం, ఆద్యాంతం అబద్ధం. ఇది భట్టి గారి ప్రసంగం యొక్క సారాంశంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెన్షన్ల విషయంలో ఒక్క పని అయితే చేసింది తప్ప కొత్త పెన్షన్లు ఇవ్వలేదు, కానీ ఉన్న పెన్షన్లు మాత్రం కూడా వీకిండ్రు. రేవంత్ రెడ్డి గారి 16 నెలల పాలనలో ఈ రాష్ట్రంలో 1,50,000 పెన్షన్లు తగ్గినాయి. 1,50,000 పెన్షన్లు కోత పెట్టిండ్రు. వీళ్ళు చెప్పింది 4,000 ఇస్తామని, 4,000 ఇయ్యలేదు కదా, ఉన్న పెన్షన్లలో 1,50,000 మందిని ఏరేసిండ్రు. I'm challenging. 2 లక్షల లోపు రుణమాఫీ అయిందన్న కూడా బట్టి పోదామా మధిరకు? ఎప్పుడు పోదాం చెప్పు, పోయి అడుగుదాంపా రుణమాఫీ మొత్తం అయిందా, ఏ ఊరికి పోదావో నీ నియోజకవర్గంలో చెప్పు. లేదు నా నియోజకవర్గానికి వస్తా అంటే సాదరంగా నేను ఆహ్వానిస్తా. రుణమాఫీ అయిపోయింది 2 లక్షల లోపు అని చెప్పినావు, కాలేదు. ఇది ప్రజల్ని రైతుల్ని మోసం చేస్తున్నావు నువ్వు. రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే ఏమంటాడు? అప్పులు అప్పులు, దివాలా దివాలా అని చిల్లర దివాలా కోరు రాజకీయాలు మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళ బడ్జెట్ పుస్తకాలు ఏం చెప్పినాయి? వాళ్ళ గత సంవత్సరం రెవెన్యూ మిగులు 5,888 కోట్లు, ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో రెవెన్యూ మిగులు 2,738 కోట్ల మిగులు ఉంటుంది అని మీరు పెట్టిన బడ్జెట్ లో నుంచే నేను మాట్లాడుతున్నాను. మరి రెవెన్యూ సర్ప్లస్ లేట్, మరి ఇక దివాలా తీసిందంటావు? నీ మైండ్ దివాలా తీసిందా, రాష్ట్రం దివాలా తీసిందా? రాష్ట్రం దివాలా తీస్తే బుక్లో ఉండాలి కదా. మీ ఆలోచన విధానం దివాలా తీసింది.